సీతాదేవిని నేను శ్రీరాముల భార్యనమ్మ, సీతాదేవిని నేను శ్రీరాముల భార్యనమ్మ, సీతాదేవిని నేను శ్రీరాముల భార్యనమ్మ, సీతాదేవిని నేను శ్రీరాముల భార్యనమ్మ, సీతాదేవిని నేను సోదర విన విన వినాదు చరితంబులు గాంచదోడ
వినవినాదు చరితంబుల గాంచదోడ
చరితంబులు గాంచదోడ వెలసెద నేను నా జనకు నా జనప్పకుండా మెదలగ నేను నా జనకు నా జనప్పకుండా మెదలగ నేను
నా జనకు నా జనప్పకుండా మెదలగ నేను.
అయోధ్యాపురములోన వైభవముగా నందునమా
అయోధ్యాపురములోన వైభవముగా నందునమా
అయోధ్యాపురములోన వైభవముగా నందునమా
అయోధ్యాపురములోన వైభవముగా నందునమా.
సీతాదేవిని నేను శ్రీరాముల భార్యనమ్మా, సీతాదేవిని నేను
శ్రీరాముల భార్యనమ్మా, సీతాదేవిని నేను.
ధరణియందున ధర్మపురమునందున వెలసిన ధరణియందున
ధర్మపురమునందున వెలసిన ధరణియందున
ధర్మపురమునందున వెలసిన ధరణియందున
ధర్మపురమునందున వెలసిన ధరణియందున
మరవకుండా ఈజునినే మదిలో నాదలతునమా
మరవకుండా ఈజుని నా మదిలో నాదలతునమా
మరవకుండా ఈజునినే మదిలో నాదలతునమా
మరవకుండా ఈజుని నా మదిలో నాదలతునమా.
సీతాదేవిని నేను శ్రీరాముల భార్యనమ్మా, సీతాదేవిని నేను
శ్రీరాముల భార్యనమ్మా, సీతాదేవిని నేను.
ఆహా సేవక, చల్లగా వర్ధిల్లుము.
అమ్మగారు మీకు ఇవే పదివేలు వందనాలు. అమ్మగారు మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వకాలం మీ సభవారికి తెలియజేయము.
ఆ సేవక, మా యొక్క పట్టణమైన అయోధ్యాపురి నగరము.
మీ యొక్క పట్టణం అయోధ్యపురి నగరం
మా మామైన దశరథ మహారాజు, మా యొక్క అత్తైన కౌసల్యాదేవి, మా యొక్క చిన్నత్తలైన కైకాదేవి, సుమిత్రాదేవి.
మీ మామయ్య దశరథ మహారాజు అందరు, మీ యొక్క అత్తగారైన కౌసల్యాదేవి, కైకాదేవి, సుమిత్రాదేవి.
నాకు ముగ్గురు మరుదులు కలరు.
వారి నామధేయం తెలుపు.
లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
లక్ష్మణుడు, భరతుడు, శత్రుఘ్నుడు.
నా యొక్క ప్రాణేశ్వరుని పేరైన శ్రీరామచంద్రుడు అంటారు.
మీ యొక్క ప్రాణేశ్వరుడు శ్రీరామచంద్రుడు.
నా యొక్క నామం పైన సీతాదేవి అంటారు.
మీ యొక్క నామం సీతాదేవి అంటారు.
అవును సేవక.
మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను అయోధ్యపురి పరము పోతున్నాను.
అలాగే పోయిరాము.
నారాయణ
కమల నయన దీనావన ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనావన. ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనావన. ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనావన. ఓ చక్రధారి ఓ మురారి ఓ చక్రధారి ఓ మురారి నీ కన్న మాకెవరే దీనవన. నీ కన్న మాకెవరే దీనవన. నీ కన్న మాకెవరే దీనవన. నీ కన్న మాకెవరే దీనవన. ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనావన. ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనావన. అలనాడు నీవే ఆదరించావే. అలనాడు నీవే ఆదరించావే. అలనాడు నీవే ఆదరించావే. అలనాడు నీవే ఆదరించావే. ఏ పాపమెరుగని ప్రహ్లాదుని. ఏ పాపమెరుగని ప్రహ్లాదుని. రక్షింపవయ్యా నీ భక్తులా. రక్షింపవయ్యా నీ భక్తులా. రక్షింపవయ్యా నీ భక్తులా. రక్షింపవయ్యా నీ భక్తులా. శిక్షింపవయ్యా దుర్మార్గులా. శిక్షింపవయ్యా దుర్మార్గులా. ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనావన. ఓ శేషశయన నారాయణ ఓ కమల నయన దీనావన.
నారాయణ నారాయణ. సేవక
మహారాజా, మీకు ఇవే పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లుము.
మీ యొక్క నామం తెలుపు.
నా యొక్క నామము నారద మహర్షి అంటారు సేవక.
నారద మహర్షంద్ర.
అవును సేవక.
ఇప్పుడు మీరు ఎక్కడికి వెళ్తున్నారు?
నేను ఆ పరశురాముని భంగము చేయుటకై, గర్వభంగము చేయుటకై వెలుచున్నవాడు.
అలాగే అలాగే పోయిరాము. ఇక వాళ్ళు ఇంట్లో మనం పుల్లబెట్ట మాకు నిద్ర పడుతుంది.
నా నామము విన్నా గడగడవనికెను పరశురాముడనురా. నా నామము విన్నా గడగడవనికెను పరశురాముడనురా.
పరశురాముడను రా, నా నామము విన్నా గడగడవనికెను పరశురాముడను రా, నా నామము విన్నా గడగడవనికెను పరశురాముడను రా. నా తల్లి రేణుకయో, నా తండ్రి అయిన జమదగ్ని మహాముని తల్లి రేణుకయో, నా తల్లి అయిన జమదగ్ని మహాముని తల్లి రేణుకయో. ఆ చంపనేశుడు చిటికనాథుడు దొక్కలయ్య నా తమ్ముడు రా, చంపనేశుడు చిటికనాథుడు దొక్కలయ్య నా తమ్ముడు రా, దొక్కలయ్య నా తమ్ముడు రా, పరశురాముడను రా, నా నామము విన్నా గడగడవనికెను పరశురాముడను రా, నా తల్లి రేణుకయో, నా తండ్రి అయిన జమదగ్ని మహాముని తల్లి రేణుకయో, ఆ పతివ్రత శిరోమణి ఈల గౌరు నా చెల్లెలురా, ఆ ఈల గౌరు నా చెల్లెలురా, పరశురాముడను రా, నా నామము విన్నా గడగడవనికెను పరశురాముడను రా.
మహారాజు గారు మీకు ఇవే పదివేల వందనాలు.
చల్లగా వర్ధిల్లు.
మహారాజు గారు, మీ యొక్క నామము, మీ యొక్క పట్టణము, మీ యొక్క పూర్వస్థలము ఈ సభకి తెలియజేయము.
నా యొక్క తల్లి అయిన శ్రీ రేణుకాదేవి అందరు,
మీ యొక్క తల్లి అయిన శ్రీ రేణుకాదేవి అని అందరు,
నా తండ్రి అయిన జమదగ్ని మహాముని అందరు,
మీ యొక్క తండ్రి గారైన జమదగ్ని మహాముని అందరు,
నాకు ముగ్గురు తమ్ముడు కలవారు సేవక.
వారి నామధేయం తెలుపు.
ఆ జంపనేశుడు, చిటికనాథుడు, దొక్కలే అని ముగ్గురు తమ్ముడు కలవారు.
జంపనేసుడు, చిటికనాడు, డొక్కలు ఇవేం పేర్లాయో?
రే సేవక, నాతో పర్యాసం మారుతుంటివా?
ఈ గంపలేసుడు అబ్బని వాంజ నాయను, ఈ గంపలేసుడు, ఈ డొక్కలేసుడు ఈ పేర్లు మరి దొరకలే అప్పుడు మరి మీకు.
నా గండ్ర కొట్టతో నన్ను చుంచలేను. రే సేవక, నాకు ఒక చెల్లెలు కలదు, పతివ్రత శిరోమణి అయిన ఈలగౌరు అందరు.
వారి నామధేయం తెలుపు. ఈలగౌరు ఇది మంచిగా ఉంది పేరు, ఎవరు పెట్టారు? మంచిగా పెట్టారు పేరు.
రే సేవక, నా ప్రతాపం తెలిపిన వినుము.
తెలుపు.
గండ్ర గొడ్డలి భుజాన పెట్టి భూమంతా గడగడలాడించిన పరాక్రముండా, అయవీర భయంకరుండా, బల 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 పరశురాముండా. రే సేవక,
అవు స్వామికి ఎల్లమ్మ గుడి మీరేనా?
రే సేవక, సేవక నేనే నేనే నేనే.
మీరేనా? మీ యొక్క నామం పరశురాముడు అందరా?
అవును సేవక, సేవక, నేను హిమాలయ గెలిచిన వాడను.
ఎక్కడికి వెళ్తున్నారు? అంత కోపంగా పోతారు, ఏం చేస్తారు పోయి అనేక పోయిరాము.
రే సేవక.
నర.
ఓహో పరశురామ, నీవే రాముడవంటే వేరొక రాముడు అయోధ్యలో జన్మించి ఆ యొక్క సీతను పెళ్లి ఆడి ఈ దారి వెంటనే వచ్చుచున్నాడు, చూచిదివా?
ఆహా, ఏమి నేనే నేనే పృథ్వీ మండలంపై నేనే భార్గవ రాముడు అంటే వేరొక రాముడా?
నారాయణ నారాయణ.
రానే చూచెదను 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 చూచెదను. నిలువు నిలువులో రామ తొలగని వానిను రామ, నిలువు నిలువు రామ నిలువు నిలువు రామ తొలగని వానిను రామ, నిలువు నిలువు రామ తొలగని వానిను రామ, తొలగని వానిను రామ, తొలగని వానిను రామ. తెలిస్తే తెలిస్తే నీ యొక్క బలమెంతో రామ, తెలిస్తే తెలిస్తే నీ యొక్క బలమెంతో రామ, తెలిస్తే తెలిస్తే నీ యొక్క బలమెంతో రామ, బలమెంతో రామ, రామ. ఓ రామ, అక్కడ నిలువము, నీ బలమెంతో చూచెదను చూచెదను.
అయ్యా మునీశ్వర, ఎవరు మీరలోరయ్యా ఏల ఇట్లు బలికెవయ్యా,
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 ఏల ఇట్లు బలికెవయ్యా,
ఏల ఇట్లు బలికెవయ్యా.
భూమిలో మీకేమి ఎక్కు పుణ్య పురుష చేసితయ్యా, భూమిలో నీకేమి ఎక్కు పుణ్య పురుష చేసితయ్యా, ఎవరు మీరలోరయ్యా ఏల ఇట్లు బలికెవయ్యా. అయ్యా బ్రాహ్మణోత్తమ, మీరు ఎవరు? నన్ను ఎందుకిలా పలుకుచున్నావు? నేను మీకు ఏమి పాపం చేస్తుంది తెలుపు కదా.
పార్థివుల వధించినట్టి పరశురాముడను నేను, పార్థివుల వధించినట్టి పరశురాముడను నేను, పరశురాముడను నేను, పరశురాముడను నేను, పార్థివుల వధించినట్టి పరశురాముడను నేను, వ్యర్థుడనను రాముడనగనే విని సాహింపలేను, వ్యర్థుడ నిన్ను రాముడనగనే విని సాహింపలేను, నే విని సాహింపలేను. పార్థివుల వధించినట్టి పరశురాముడను నేను, పరశురాముడను నేను. ఓహో రామ, నేను ఇరవై ఒక్క మారు శత్రువులపై దండయాత్ర సాధించి పరశురాముడను బిరుదు వహించి ఉన్నవాడను. నిన్ను రాముడని విన్నంత మాత్రమున నా మది సహింపకుండెను.
ఓయ్ పరశురామ, రాముడను గాను నేను శ్రీరామచంద్రుడను,
రాముడను గాను నేను శ్రీరామచంద్రుడను,
రాముడను గాను నేను శ్రీరామచంద్రుడను,
రాముడను గాను నేను శ్రీరామచంద్రుడను,
ఆ శ్రీరామచంద్రుడను,
శ్రీరామచంద్రుడను.
స్వామి మీ కోపంబు చాలించు మ్రొక్కెదాను. అయ్యో ప్రవర్తమ, స్వామి మీ కోపంబు చాలించు మ్రొక్కెదాను. రాముడను గాను నేను శ్రీరామచంద్రుడను,
రాముడను గాను నేను శ్రీరామచంద్రుడను.
ఆ పరశురామ, నా యొక్క నామం రాముడు కాదు, శ్రీరామచంద్రుడు అంటారు. మా మీద నీకు కోపం ఎలా? తొలగి వెళ్ళిపోము.
పుచ్చినట్టి శివుని వెళ్ళు పుసగ వేసినట్టు కాదు, పుచ్చినట్టి శివుని వెళ్ళు పుసగ వేసినట్టు కాదు, పుసగ వేసినట్టు కాదు. తెచ్చెర ఈ విల్లు నేను చేత పట్టు చూసేదాను, తెచ్చెర ఈ విల్లు నాదు చేత పట్టు చూసేదాను, చేత పట్టు చూసేదాను. ఓహో రామా, పాతయ్యకు దేవతను విడిచి నువ్వు బలవంతుడు అని మురుగుచున్నావే, నీకే ఎంత బలముండిన ఎడల ఈ నా ధనస్సు ఎక్కుపెట్టుము.
ఓయ్ పరశురామ, ఓయ్ పరశురామ, తెమ్మో నీ దర్శన కోపము వచ్చే నామదికి, తెమ్మో నీ దర్శన కోపము వచ్చే నామదికి, ఈ మహిళ బాధ ఈశుని నేను ఇమ్మయిలో మధుర బాధ ఈశుని స్మరించు నేను. ఇమ్మయిలో మధుర బాధ ఈశుని స్మరించు నేను. ఇమ్మయిలో మధుర బాధ ఈశుని స్మరించు నీ తలసును కోపం వచ్చు నా మదికి. నీ తలసును కోపం వచ్చు నా మదికి. పరశురామ, బ్రాహ్మణ కులమును పుట్టి బ్రాహ్మణత్వమును వీడి కన్నగొడ్డలు చేతబట్టి అడ్డదిడ్డముగా తిరుగుతూ అహంకారంతో మాట్లాడుచుంటివి. తెమ్ము నీ ధనస్సును. జై వశిష్ఠ మహర్షికి.
అహ ప్రభో రామచంద్ర, అపరాధిని అపరాధిని కృప చేయుము రామచంద్ర. అపరాధిని అపరాధిని కృప చేయుము రామచంద్ర. చపలత్వము చేత నింద చలిపితి నిన్ను రామచంద్ర. చపలత్వము చేత నింద చలిపితి నిన్ను రామచంద్ర. చలిపితి నిన్ను రామచంద్ర. నరుడవు కాదయ్య నువ్వు శ్రీహరివే రామచంద్ర. నరుడవు కావయ్య నీవు శ్రీహరివే రామచంద్ర. సీతమ్మ నీ పత్ని శ్రీలక్ష్మి రామచంద్ర. సీతమ్మ నీ పత్ని శ్రీలక్ష్మి రామచంద్ర. అపరాధిని అపరాధిని కృప చేయుము రామచంద్ర. అపరాధిని అపరాధిని కృపజోడుము రామచంద్ర. కృపజోడుము రామచంద్ర. కృపజోడుము రామచంద్ర.
అహో రాఘవ రామచంద్ర, నా అపరాధములు మన్నించి నన్ను రక్షింపుము మహాప్రభు.
ఆ పరశురామ, నేను ఎక్కుపెట్టిన బాణమును వెనక్కి తీసుకోవడం క్షత్రియ ధర్మం కాదు కదా, దీనిని ఎక్కడ వేయవను తెలుపు.
ఓహో ప్రభు రామచంద్ర, నేను స్వర్గమునకు సోపానములు కట్టి ఉన్నవాడను. మీరు ఎక్కుపట్టిన బాణము వాటిపై వెలుము.
సరే అలాగే వెళ్ళిరాము. జై వశిష్ఠ మహర్షికి.
నేను ఇప్పుడు వృద్ధుడనయ్యాను, ఈ రాజభారము నేను మోయలేను. కావున రేపు రెండో జాముల వరకు శ్రీ సీతారాముల కళ్యాణం అని మన పురములో పట్టాభిషేకము అని చేయము సేవక.
అలాగే బాబు, మీరు చెప్పిన విధంగా చేయదను. శ్రీరాముల వారి పట్టాభిషేకం కావించును, అందరు రావాలి.